ఇది బతుకమ్మ పాట part two అండి. పార్ట్ వన్ కూడా చేశాను, అది కూడా చూడండి. రెండు కలిపి వింటే ఇంకా చాలా బాగుంటుంది. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. కట్లాయి పువ్వులు కాకర పువ్వులు, కలగోటి పువ్వులు గన్నేరు పువ్వులు, పొట్ల పువ్వులు చల్లుతూ గౌరమ్మ పొగడ పువ్వులు నింపుచూ. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పారుజాతంబులు పై తంగేడులు, గోరింట పొన్నలు కురువింద మల్లెలు, తీరు రుద్రాక్ష పూలు గౌరమ్మ పేరైన మాకు మణులు. శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పాలు మీగడలట్లు పానకంబులు జున్ను, పోలెలు మణుగులు గౌరమ్మ మెప్పుగా నర్పింతుము. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. పులిహోర సద్దులు షేమియా గరిజెలు, మేలు చక్కెర కీరులు గౌరమ్మ భక్తితో నర్పింతుము. శ్రీలక్ష్మి నీ మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. గంగ నర్మద యమున కావేరి తుంగభద్ర, కృష్ణ కుందా నదుల తీరములు పొంగి, వేడుక మీరా బాలలు గౌరమ్మ పురుషులు స్త్రీలు గూడి.
శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మా, గౌరమ్మ చిత్రమై తోచునమ్మా. ధన్యవాదాలండి. నా పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ పాట ఎలా ఉంది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you once again.